మీరు టైం ఇవ్వాలి, టైం ఇవ్వాలి.
చిచ్చి కాదు సార్, ఇవాళ సబ్జెక్ట్ మీరు ఆ డిస్కషన్ తెచ్చారు కాబట్టి pawankalyan గారికి ఉన్నటువంటి ఒక గొప్ప అవకాశాన్ని మనం ఒక మంచి అవకాశంగా వాడుకుందాం అనే దానికోసం, రాష్ట్ర అవసరాల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇది బాగుంటుందని మా అభిప్రాయాన్ని మేము తెలియపరిచాం.
అవునులేండి, అవునులే. రైట్ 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 సరే సరే, ఆ సమయం ఇద్దాం. కానీ చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు నిన్న
కానీ ఈ రోజే ప్రత్యేక హోదా తెమ్మనేది కాదు.
ఓకే ఓకే రైట్
ఈ రోజు బీజం నాట్యం అనుకోండి, అది ఓ రోజుకి అవకాశం చెట్టు అవుతుంది కదా
మీరు నా రైట్ రైట్ సరే, ఆ అంశం పక్కన పెట్టి నిన్న చిరంజీవి గారిని pawankalyan గారిని ఇద్దరిని కూడా ప్రధానమంత్రి మోదీ గారు వారిద్దరితోటి కరచాలనం చేయటం, ఒక విక్టరీ చూ విక్టరీ సింబల్ చూపించటం, సో మీకేమనిపించింది చిన్నపరెడ్డి గారు?
సార్. చిరంజీవి గారి అభిమానిగా మేము కూడా చాలా సంతోషపడతాం సార్ చిరంజీవి గారు.
నిజమా మీరు చిరంజీవి గారు అభిమానా?
కానీ ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి చిరంజీవి గారి సినిమాలు చూసాం, pawankalyan గారి సినిమాలు చూసాం. ఇద్దరు ఆ సినిమా యాక్టర్లు, అది మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వీరు ఒక ప్రధానమంత్రి తోటి ఆప్యాయంగా అనురాగంగా కలిసిమెలిసి తిరుగుతుంటే బాగానే ఉంటుంది. కానీ అక్కడ రకరకాలుగా విశ్లేషకులు కానీ రకరకాలుగా కనపడతా ఉంది.
ఎట్లా ఏం కనపడుతుంది మీకు?
ఆడ ప్రత్యేకంగా ఏమండి
ఏం కనపడుతుంది
మీకేం కనపడింది?
ఏం కనప సార్, ఇలా రాబోయే రోజుల్లో నాయకత్వాలు ఎలా ఉంటాయి ఏందనేది చూపించినట్టుగా మాకు కనపడతా ఉంది. ఆ వేదికని chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి వేదిక, లేకపోతే వీళ్ళని ప్రమోట్ చేస్తున్నటువంటి వేదిక ఏంటా ఏందన్నది రకరకాల ఇవి కనపడతా ఉంటాయి కదా
అంటే ఇప్పుడు అది చూసి మీరు ఓర్చుకోలేకపోతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి ఆయన విన్నవించుకొని ఆయనతో ఆయన దగ్గర దండం పెట్టిన ఆ చిరంజీవి గారిని ప్రధానమంత్రి గారు తీసుకొని వచ్చి ప్రజల ముందు విక్టరీ చూపిస్తే అంటే ఆయన స్థాయి ఏంటి?
బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు,
ఒక ప్రధానమంత్రి పొగిడి గౌరవించే స్థాయి ఉన్న వ్యక్తిని మనం అవమానించాం కదా అనేటువంటి బాధ మీలో కనపడుతుంది నాకు చిన్నపరెడ్డి గారు.
సార్. అవమానించారని చిరంజీవి గారు చెప్పలే, telugudesam వాళ్ళు, janasena వాళ్ళు, లేకపోతే pawankalyan గారు వీళ్ళు మాట్లాడారు. కానీ చిరంజీవి గారు ఎక్కడ అవమా చిరంజీవి గారు బయటకు వచ్చి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులందరూ కూడా మమ్మల్ని ఆ కొసరి కొసరి వడ్డించి మాకు పెట్టి మమ్మల్ని ఎంతో గౌరవంగా చూశారు, ఆ ఇలాంటి ముఖ్యమంత్రి దగ్గరకు వచ్చినందుకు మేము చాలా ఆనందపడుతున్నామని వాళ్ళు చెప్తే, ఇక్కడేమో బయటకు వచ్చిన తర్వాత చిరంజీవి గారు దండం పెట్టారు, చిరంజీవి గారు ఏది చెప్పినా కానీ పట్టించుకోలేదు, లేకపోతే ఏం మాట్లాడలేదు.
అది ఆయన సంస్కారం సార్, అది ఆయన సంస్కారం,
సార్ ఏం మాట్లాడతారు సార్? చెప్పండి, చిరంజీవి గారి నోటి నుంచి చెప్పలేదు కదా, మీరు చూడలేదు కదా, ఎక్కడి నుంచి మాట్లాడతారండి?
అది ఆయన సంస్కారం సార్. మీలో మీరు చేసిన అవమానాలు కూడా దిగమింగి
రైట్ రైట్ చిన్నపరెడ్డి గారు మళ్ళీ వస్తాను ఉండండి. చందు గారు ఏం అవమానించలేదు, చిరంజీవి గారిని చాలా గౌరవంగా వారిని ఇంటికి ఆహ్వానించి గౌరవంగా వారికి లంచ్ కూడా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు.
బ్రహ్మనాయుడు
ఇదంతా మీరు ప్రచారం చేశారు కానీ సో చిన్నపరెడ్డి గారు కూడా నేను చిరంజీవి గారి అభిమాని, pawankalyan గారి అభిమాని, నాకు చాలా సంతోషంగా ఉందన్నారు. అంటే నాకేమనిపించిందంటే పవన్ అన్నకు ప్రాణం ఇస్తాం, జగన్ అన్నకు ఓటు వేస్తాం అనే టైటిల్స్ అంతకుముందు చూసాం. సో ఆ బ్యాచ్లో ఆ బ్యాచ్కి సంబంధించిన వారిగా చిన్నపరెడ్డి గారిని గుర్తించాలి. సో పవన్ అన్నకి చిరంజీవి అన్నకి ప్రాణం ఇస్తాం, జగన్ అన్నకి ఓటు వేస్తామని.
ఇక్కడ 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 ఒకటే బ్రహ్మనాయుడు గారు, చిన్నపరెడ్డి గారు మా చిన్నపరెడ్డి
సార్ అభిమానం వేరు, ఓటు వేరు సార్.
అదేలేండి అదే.
గారు చిన్నపరెడ్డి గారు
చిరంజీవి గారు డాన్స్ బాగా వేస్తారు, మంచి నటన చేస్తారు, మంచి పేరు ప్రఖ్యాతలు సాధించారు. pawankalyan గారు కూడా సినిమా పరంగా ఖచ్చితంగా మేము అభిమానిస్తాం సార్, దాన్ని కాదనేది ఏముంది సార్.
ఆయన ఒక గొప్ప
కానీ సినిమా
బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు
మానవతావాది సార్,
టికెట్లు మాత్రం ఐదు రూపాయలకే అమ్మిస్తారు దగ్గరుండి.
గారు బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు ఒకటి ఒకటి
గొప్ప మానవతావాది చిరంజీవి గారు.
యా
చిన్నపరెడ్డి చిన్నపరెడ్డి గారు చెప్పిన దాంట్లో నేను ఒకటి భేదిస్తాను. ఎందుకంటే సినిమా వాళ్ళు రాజకీయాల్లో పనికిరారు, రంగేసుకునే వాళ్ళు ఒక ఎమ్మెల్యే కూడా కాను అనే వ్యక్తికి అదే pawankalyan గారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా పదకొండు సీట్లకే పరిమితం చేశారు అనేది బాధ ఉన్నా, కానీ pawankalyan గారు మంచి చారిష్మా ఉందని చెప్పి పొగిడిన ఏకైక ఆ వైసీపీ ప్రతినిధిగా మనకు కనపడుతున్నారు. ఎందుకంటే నిన్నటిదాకా అసలు ఇతనికి ఎమ్మెల్యే గారు పిఠాపురంలో ఓడిపో ఓడిపోతున్నారనే పరిస్థితి నుంచి మాకు హోమ్ మినిస్టర్ గా ఆయన న్యాయం చేస్తాడనే భావన కలిగిందంటే ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ మీరు బ్రహ్మనాయుడు మీరు కూడా చూడాలి,
ఎస్, నిజంగా నిజంగా ఇది ఇది ఆలోచించాలి. ఎందుకంటే ఇదే చిన్నపరెడ్డి గారు
మార్పు మార్పు మొదలైంది.
ఆలోచించాలి.
గతంలో ఇదే మన ప్యానల్లో ఒక ఛాలెంజ్ విసిరారు, ఆయన ఓడిపోతున్నాడు నాలుగు పార్టీల అధ్యక్షులు. సో ఇప్పుడు ఆయన నోటి నుంచి ఆయన హోమ్ మినిస్టర్గా అందరికీ మంచి చేయాలి, ముందు మా పార్టీ మీద జరిగిన దాడులు ఏవైతే ఉన్నాయో వాటికి న్యాయం చేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు.
ఆయన అంటే అంటే పవన్ కళ్యాణ్ పవన్ రైట్ ఇప్పుడు రిక్వెస్ట్ చేయటం pawankalyan గారి యొక్క ఇది ఇప్పుడు తెలిసింది, బాగా అర్థమవుతుంది. ఇక నేను అనేది ఏంటంటే గత ప్రభుత్వంలో మీరు నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చినప్పుడు ఇప్పుడు స్పెషల్ స్టేటస్ మహా ఉంది, మెగా.